హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. డ్రైవర్లను గుర్తించాలని గోనెగండ్ల డ్రైవర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్టేట్ బ్యాంక్ నుంచి కుర్ని కళ్యాణ మండపం వరకు ర్యాలీ వెళ్లి డ్రైవర్లను గుర్తించాలని నినాదాలు చేశారు. డ్రైవర్లు సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. సమావేశానికి ముఖ్య అతిథులుగా CI Gangadhar, Adoni RTO Mohammed Asif, safety driver association జిల్లా అధ్యక్షులు ఎస్ మొహమ్మద్ సుబ్రహ్మణ్యంలు పాల్గొన్నారు. అన్వర్ బాషా, ఇసాక్, కోడుమూరు రాఘవేంద్ర, దేవనకొండ ఎజాజ్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. నూతన కమిటీ ఎన్నిక. గోనెగండ్ల సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ అధ్యక్షులు బుట్ట ప్రకాష్, వైస్ ప్రెసిడెంట్ ఎస్ ఖాజా ఖాద్రి, కార్యదర్శి ఎం మస్తాన్వలి, సహాయ కార్యదర్శి డి వలి, కోశాధికారి ఏ మోహిన్, కార్యవర్గ సభ్యులు కటకం ఉత్తేజ్, గజేంద్ర, చంద్రశేఖర్, సుంకన్న, వలి, శిక్షావలి 75 మంది కమిటీ సభ్యులతో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
ఎవరు సంపాదించుకునేది ఏం లేదు, ఎవరు బంగ్లా కట్టింది ఏం లేదు. ఏకమైతేనే మన గుర్తింపు మనం సంపాదించుకోగలుగుతాం. మనం లేకుంటే ఎవరికి ఏది రాదు, ఎవరు ఏ పనులు చేసుకోలేరు, ఎవరు తినలేరు కూడా. రైతన్న పండిస్తే ఆ పంటను తీసుకొని వచ్చేది మనం. ఏదైనా వస్తువులు తయారు చేస్తే ఆ వస్తువులు తీసుకొని వచ్చేది మనం. మళ్ళీ ఇంత గొప్ప డ్రైవర్ గుర్తింపు లేదు కనుకనే గుర్తింపు సభ. ఇకపై ఎక్కడ గుర్తింపు సభ జరిగినా వందల వేల సంఖ్యలో రావాలని నేను ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ అలాగే గోనెగండ్లలో నూతనంగా సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ సిఏ గారు వచ్చారు, సిఏ గారు వచ్చినారు, స్థాపించారు. మేము విడివిడిగా ప్రభుత్వంతో మనకు రావాల్సిన హక్కులు, అలాగే సేఫ్టీ. ఆ కార్యక్రమం ఏమంటే భారతదేశంలో ఎక్కడైనా పోండి, ఏ గ్రామం అన్నా పోండి, ఏ జిల్లా అన్నా పోండి, ఏ మండలం అన్నా పోండి, ఏ స్టేట్ అన్నా పోండి, కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఎక్కడైనా కానీ ఎవరైనా బండ్లు చెడిపోయినా, ఎవరైనా డ్రైవర్లకు ఇబ్బంది పెట్టినా, ఏదైనా జరగరాని జరిగితే కూడా ఎవరికి ఏం జరగకూడదు. ఏదైనా జరగరాని జరిగినా మా దృష్టికి తెస్తే safety all India driver help line ద్వారా 5 నిమిషాల్లో సాయం అందిస్తాం.
108కి ఫోన్ చేస్తేనే ఆలస్యం అవుతుందేమో, కానీ సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ కి ఫోన్ చేస్తే గ్రూప్ లో తెలియపరిస్తే దానికంటే కూడా స్పీడ్ గా హెల్ప్ అందిస్తున్నాం. దాని కారణంగానే చాలా స్టేట్లలో మాకు అవార్డు రావడం జరిగింది సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్. ఎందుకంటే మేము చేసే హెల్ప్ గురించి, మేము ప్రయాణికులకు, యాత్రికులకు ఎన్నో దగ్గర యాక్సిడెంట్ అయినప్పుడు ఉచిత రక్తదానం కూడా చాలా మందికి చేశాం. బండి యాక్సిడెంట్ అయ్యి వాళ్ళని ఉండడానికి కూడా ఏర్పాటు చేసాం, వాళ్ళకి భోజనాలు కూడా ఏర్పాటు చేసాం. మరి అన్ని యూనియన్లని మన ఆంధ్ర రాష్ట్రంలోనే కలుపుకునేది కాక వేరే రాష్ట్రాల్లో, ఇది మొత్తం భారతదేశంలో ఉన్న యూనియన్లన్నీ కలుపుకొని ఈరోజు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో డ్రైవర్ల గుర్తింపు కోసం డ్రైవర్ల బాగా పోరాడుతా ఉన్నాం.